హీలింగ్ పిల్ ఎలా తయారు చేయాలో హేమా మేడం అకాడమీలోని స్టూడెంట్స్కి నేర్పిస్తుంది. అయితే పిల్ తయారు చేయడానికి కావలసిన ఆరు రకాల మెడిసినల్ ఇంగ్రీడియంట్స్ తీసి ఫైర్ బేస్ వెలిగించింది హేమ. ఇదంతా చూసిన సాగర్ గదిలో పెద్ద పేలుడు జరగబోతుందని మురారీకి చెప్తాడు. నువ్వు నీరజ రూం నుండి బయటకు వెళ్ళమని సాగర్ మురారిని హెచ్చరిస్తాడు. ప్రాక్టికల్ రూంలో ఒక గంభీరమైన నిశ్శబ్దం నెలకొంది. బయట గాలిలో పక్షుల కిలకిల రావాలు వినిపించినా లోపల మాత్రం ఆ గోడల మధ్య అణువణువూ నిశ్చలంగా నిలిచిపోయినట్లుంది. ఆ నిశ్శబ్దం వెనుక ఒక ప్రమాదం దాగి ఉందని సాగర్కి అనిపించింది. సాగర్ చెప్పిన మాటలకు మురారీ చిన్నగా నవ్వుతూ, అలాగే లోపద కొంచెం టెన్షన్ పడుతూ, ఏమిట్రా సాగర్, నువ్వు ఇలాంటి విషయాల్లో జోక్స్ చేయకుండా ఉండటం బెటర్. హేమా మేడం ఇక్కడ ఉంటే ఏం ప్రాబ్లమొస్తుంది అని మురారి అన్నాడు. నేను జోక్ చేయడం లేదు మురారీ, ఆ ఫైర్ బేస్ హీట్ కరెక్ట్ కాకపోతే ఇవన్నీ హైగ్రేడ్ ఇంగ్రీడియంట్స్, కంట్రోల్ తప్పితే ఒక పెద్ద ప్రమాదం జరుగుతుంది అని సాగర్ అక్కడ జరగబోయే ప్రమాద తీవ్రతను చిన్నగా చెప్పాడు. మురారీ ఆ మాటలు విన్న తర్వాత ఒక్క క్షణం షాక్ అయిపోయి భయంతో వణికిపోయాడు. అదే సమయంలో హేమ చేతులు వేగంగా కదులుతున్నాయి. ఫైర్ బేస్లో లిక్విడ్ కలర్ బ్లూ కలర్లోకి మారింది. ఆ గ్లాస్ బాటిల్లో బ్లూ కలర్ రావడంతో రూమ్ మొత్తం ప్రకాశవంతంగా అయింది. స్టూడెంట్స్, ఫోకస్, ఇప్పుడు మిక్సింగ్ స్టేజ్కి వెళ్ళబోతున్నాం అని హేమ గంభీరంగా చెప్తుంది. సాగర్ నీరజ వైపు చూసి, బయటకు వెళ్ళిపో, ఇక్కడ ప్రమాదం జరగబోతుంది అన్నట్లు సైగచేశాడు. కాని నీరజాకు సాగర్ ఏం చెప్తున్నాడో అర్థంకాక హేమా మేడం తయారుచేస్తున్న పిల్ ప్రాసెస్ను ఇంట్రెస్టింగ్గా గమనిస్తుంది. కాని సాగర్ చెప్పింది విని మురారీకి చెమటలు పడుతున్నాయి. నువ్వు నిజంగానే చెప్తున్నావా అని సాగర్ను అడిగాడు మురారీ. మనం టైం వేస్ట్ చేయలేం, రా అని సాగర్ అతని చేతిని పట్టుకున్నాడు. సరిగ్గా అప్పుడే అనుకోకుండా పసుపు పచ్చని మిశ్రమం ఫైర్ బేస్పై జారిపడింది. ఒక్కసారిగా గదిలోని టెంపరేచర్ పెరిగిపోయింది. గాజు బాటిల్ స్వల్పంగా కంపించాయి. మేడం, ఈ సౌండేంటి అని భార్గవ్ టెన్షన్ పడుతూ అడిగాడు. హేమ మాత్రం ధైర్యంగా, ఎవ్వరూ కదలొద్దు, ఇది నార్మల్ రియాక్షన్ అని అంటుంది. కాని సాగర్ చూపు మాత్రం టేబుల్ క్రింద ఉన్న కాపర్ పైప్పై పడింది. అక్కడ ఒక చిన్న రంధ్రం నుంచి గ్యాస్ నెమ్మదిగా లీకవుతోంది. అతను వెంటనే మురారిని పిలిచి, మురారీ, అట్చూడు, గ్యాస్ లీకవుతోంది అని సాగర్ అంటాడు. ఇంతలోనే సాగర్ ఊహించినట్లే పెద్ద శబ్దం వినిపించింది. క్షణాల్లోనే ఫైర్ బేస్ పేలిపోయింది. ప్రాక్టికల్ రూంలో మంటలు వ్యాపించాయి. బ్లాస్ట్ తీవ్రతకు రూంలో ఉన్న వస్తువులన్నీ కింద పడిపోయాయి. స్టూడెంట్స్ కూడా నేలపై పడ్డారు. పొగ వ్యాపించి గాలి భారంగా మారింది. కాని ఆశ్చర్యకరంగా హేమ మాత్రం కదల్లేదు. ఆమెకు ఎలాంటి గాయాలూ కాలేదు. ఆమె కళ్లల్లో భయం కూడా కనిపించలేదు.
ఆ టైంలో హేమను చూసిన సాగర్కు డౌటొచ్చింది. ఆమె రియాక్ట్ కాలేదు అంటే ఈ బ్లాస్ట్ గురించి ముందే తెలుసా అని సాగర్కి అనుమానం వచ్చింది. కింద పడిపోయిన మురారి తేరుకొని పైకి లేచి కళ్ళు నలుపుకుంటూ చుట్టూ పరిస్థితిని గమనించాడు. ఎదురుగా ఉన్న సాగర్ వైపు చూసి, నువ్వు చెప్పిందే జరిగింది సాగర్, హీలింగ్ పిల్ తయారుచేయడం నీకు ముందే తెలుసా అని అడిగాడు మురారి. బ్లాస్ట్ జరిగిన కొద్దిసేపటికి అకాడమీ సిబ్బంది అక్కడికి చేరుకున్నారు. హేమ వెంటనే సేఫ్టీ మాస్క్ వేసుకుంది. ఒక్కో విద్యార్థికి చిన్న ఎల్లో కలర్ పిల్లిచ్చింది. ఇది హీలింగ్ పిల్. ఇది మీలో ఉన్న టాక్సిక్ ఎఫెక్ట్ని న్యూట్రలైజ్ చేస్తుంది. భయపడద్దు, ఇది ఒక యాక్సిడెంట్ మాత్రమే అని హేమ చెప్పింది. కాని సాగర్కు ఎందుకో ఆమె చెప్పింది నమ్మాలనిపించలేదు. ఇది యాక్సిడెంట్ కాదు. ఎవరైనా ఉద్దేశపూర్వకంగా చేశారా? లేకపోతే హేమ మేడమే ఇదంతా సెట్ చేసిందా అని ఆలోచనలో పడిపోయాడు సాగర్. ఆ సమయంలో అతనికి ఒక స్మెల్ వచ్చింది. గ్యాస్లో కలిసిన ఆ వాసన అతనికి బాగా తెలిసినట్లు అనిపించింది. అది సత్యప్రకాష్ కుటుంబం మాత్రమే వాడే ఒక రేర్ కాంపౌండ్. ఆ కాంపౌండ్ కేవలం అత్యంత గోప్యమైన ఆపరేషన్లలోనే వాడబడుతుంది. హేమా, నువ్వు ఎవరికోసం పనిచేస్తున్నావో నేను కనిపెడతా అని సాగర్ మనసులో అనుకుంటూ హేమా మేడం వైపు ఒక చిన్న స్మైలిచ్చాడు సాగర్. ప్రాక్టికల్ రూమ్ ఘటన జరిగిన మరుసటి రోజు ఉదయం అనురాగ్ హోటల్లోని పై అంతస్తులో బయటకు కనిపించని ఒక సీక్రెట్ కాన్ఫరెన్స్ రూముంది. ఆ రూమ్ చాలా ప్రశాంతంగా ఉంది. కాని ఆ రూంలో ఒక పొడవాటి టేబుల్ చుట్టూ కూర్చున్న వారి చూపులో మాత్రం ఏదో ఒక రకమైన ఉత్కంఠ నెలకొంది. బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకొని ఫేస్ కనిపించకుండా మాస్క్ పెట్టుకున్న మిరియడ్ ఇమేజ్ సెక్టార్కి చెందిన టాప్ ఆపరేటివ్స్ అక్కడ కూర్చున్నారు. టార్జన్, అతని పక్కన జార్డన్, అలాగే మధ్యలో ఉన్న ఒక సీట్లో మాస్టర్గా అందరికీ తెలిసిన సాగర్ ఉన్నాడు. తన రెండు వేళ్లను కలిపి కళ్ళు మూసుకొని ఏదో లోతైన ఆలోచనలో మునిగిపోయున్నాడు. మాస్టర్, ప్లాన్ మొదలుపెట్టొచ్చు. మన మొదటి లక్ష్యం అగ్ని అని సాగర్ పక్కన కూర్చున్న టార్జన్ చిన్నగా అన్నాడు. సాగర్ మెల్లగా కళ్ళు తెరిచాడు. ఆ కళ్లలో అఖిలను గాయపరిచిన వారిపై పగ తీర్చుకోవాలనే కసి కనిపిస్తుంది. అతని గురించి పూర్తి వివరాలు చెప్పు అని సాగర్ అడుగుతాడు. టార్జన్ తన కుర్చీని ముందుకు జరిపి టేబుల్పై ఉన్న ఫైల్ని సాగర్ వైపు తోశాడు. అగ్ని సత్యప్రకాష్ దత్తపుత్రుడు. ఫ్లయింగ్ వారియర్లో సిక్స్త్ లెవెల్ సాధించాడు. కాని అతనికి ఒక బలహీనత ఉంది. అతను ఓవర్హీట్ అయితే కల్టివేషన్ మీద కంట్రోల్ కోల్పోతాడు. అప్పుడు అతని అంతర్గత శక్తి తిరగబడి అతనికే ప్రాణహాని కలిగిస్తుంది అని టార్జన్ చెప్తాడు. జార్డన్ తన వేళ్లతో టేబుల్పై తడుతూ, మాస్టర్, మనమొక హై టెంపరేచర్ వాతావరణంలో అతన్ని బంధిస్తే అతని శక్తి అతనికి వ్యతిరేకమవుతుంది. అప్పుడు అతనితో ఆడుకోవచ్చు అని అంటాడు.
సాగర్ కాసేపు ఆలోచించి ఒక ప్లాన్ వేశాడు. మన కంట్రోల్లో ఉన్న వేర్హౌస్ నెంబర్ సెవెంటీన్ని యాక్టివేట్ చేయండి. అక్కడే అతన్ని డ్రాప్ చేయాలి. అక్కడ హీట్ లెవెల్తో అతను అన్ని శక్తులను కోల్పోతాడు. అదే మనకి ప్లస్ పాయింట్ అవుతుంది. చల్లని సాయంత్రం విజయవాడ సిటీ సెంటర్లో మార్కెట్ జనాలతో ఫుల్ రద్దీగా ఉంది. అగ్ని మామూలు బట్టల్లో జనసమూహం మధ్య నడుస్తున్నాడు. అతను చూడడానికి కూల్గా ఉన్నా అతని కళ్ళు మాత్రం అక్కడ ఉన్న ప్రతి ఒక్కర్నీ పరిశీలిస్తున్నాయి. కాని అతనికి తెలియనిదేంటంటే సాగర్ పంపించిన మనుషులు అతన్ని ఫాలో అవుతున్నారని. టార్జన్ పంపిన రౌడీల్లో ఒకడు చేతిలో ఉన్న వాకీటాకీలో టార్గెట్ కన్ఫర్మ్ అయింది, ట్రాప్ యాక్టివేట్ చేయండి అని చెప్పాడు. ఒక్కసారిగా ఒక ఫ్లాష్ గ్రనేడ్ పైనుంచి పడుతుంది. ఒక మెరుపు వెలుగు. వెంటనే గాఢమైన పొగ మార్కెట్లో వ్యాపించింది. మార్కెట్లో జనాలు భయంతో పరుగులెడుతున్నారు. అసలు ఏం జరుగుతుందో అర్థమయ్యేలోపే అగ్నిని వెనకనుంచి ఎవరో బలమైన దెబ్బ కొట్టారు. నిమిషాల్లోనే అతన్ని ఒక ఇద్దరు వ్యక్తులు వ్యాన్లో ఎక్కించుకుని క్షణాల్లో మాయమయ్యారు. సాగర్ కంట్రోల్లో ఉన్న వేర్హౌస్కి అగ్నిని ఆ ఇద్దరు వ్యక్తులు తీసుకువస్తారు. వేర్హౌస్ లోపల అడుగుపెట్టగానే వాతావరణం మారిపోయింది. టెంపరేచర్ యాభై డిగ్రీలకు పైగా ఉంది. గాలి కూడా వేడిగా తాకుతోంది. అగ్ని చేతులను కట్టేసి లోపలికి అతన్ని ఈడుచుకెళ్లారు. చుట్టూ రెడ్ లైట్సు, పెద్ద ఫ్యాన్లు వేడిగాలిని లోపలే తిరిగి ఉంచుతున్నాయి. ఎవర్రా మీరు? ఇది ఎవరి ప్లాన్? అని అగ్ని కోపంగా అన్నాడు. టార్జన్ మాస్క్ వేసుకుని నెమ్మదిగా అతని ముందుకు వచ్చాడు. నీ శక్తి నీకు సహకరించటం లేదనే ఫీలింగ్ వస్తోందా అని టార్జన్ అడుగుతాడు. అగ్ని శ్వాస కష్టంగా మారింది. నువ్వు ఎవరో నాకు తెలీదు. నేనిక్కడ్నుంచి బయటపడితే నువ్వు ప్రాణాల్తో ఉండవు అని అగ్ని వార్నింగ్ ఇస్తాడు. నిమిషాలు, గంటలు గడుస్తున్నాయి. హీట్ కారణంగా అగ్ని శరీరంలోని స్పిరిచువల్ ఎనర్జీ అస్థిరంగా మారుతోంది. అతని కళ్ళల్లో అగ్నిజ్వాలలు మరింత ప్రకాశవంతంగా ఉన్నాయి. కాని అవి అతని నియంత్రణలో లేవు. మాస్టర్, అతను కూల్డౌన్ అవ్వడానికి పది నిమిషాలు మాత్రమే ఉంది. లేదంటే బాడీ ఓవర్లోడ్ అవుతుంది అని జార్డన్ వాకీటాకీలో సాగర్కి రిపోర్టిచ్చాడు. అతన్ని చంపొద్దు, కూల్డౌన్ చేసే సీరం ఇంజెక్ట్ చేయండి. మనకు అతను ప్రాణాలతో కావాలి అని సాగర్ కూల్గా చెప్తాడు. సీరం అతని శరీరంలోకి చేరగానే అగ్ని కళ్ళు నెమ్మదిగా మూసుకుపోయాయి. చివరికి అతను పూర్తిగా స్పృహ కోల్పోయాడు. కాని ఇప్పుడతను మిరియడీమేత్ సెక్టార్ చెరలో చిక్కుకున్నాడు. అగ్నిని సాగర్ ఏం చేయనున్నాడు? హేమ మేడం కావాలనే అకాడమీలో బ్లాస్ట్ అయ్యేలా చేసిందా? సత్యప్రకాష్కి హేమకు ఏమైనా సంబంధముందా? నెక్స్ట్ సాగర్ ప్లాన్ ఏంటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.